క్లారిటీ కావాలరా, కలిసి వీడియోలు చేస్తారా లేదా? ఈ వీడియోలు నువ్వు ఫోర్ డేస్ ఇక్కడ లేవు, అది కూడా రీజన్. ఈ పిల్ల ఉంది.
నాకు అసలు ఈ పంచాయతీ వద్దాక ఫస్ట్ థింగ్. అసలు వీళ్ళ పంచాయతీ, ఇద్దరు పంచాయతీ వద్దు, ప్రశాంతంగా ఉందాం అనుకుంటున్నా, వెళ్ళిపోతున్నా ఎక్కడికి.
అట్లాంటప్పుడు లవ్ ఎందుకు చేయాలంట? నీకు అందరూ నాకు
ఏ ఫస్ట్ సో ఇది అంత వద్దు, మ్యాటర్ మాట్లాడు.
నువ్వు ఎవరి మీద సీరియస్ అవుతున్నావు వంశీ?
నాకు మాట్లాడేసినావు, నీకు ఆ పిల్లతో ఏమైనా ప్రాబ్లం?
నేను గలీజ్గా, నా గలీజ్గా అంటే ఎట్లా మాట్లాడతారు తెలియదా నీకు? నేను ఎప్పుడు నీతో నోరు జారలే.
నేనైతే నీకు ఎప్పుడు ముద్దు పెట్టలే, నువ్వు నాకు ముద్దు పెట్టలే.
లేదు.
లేదు.
ఎలిగేషన్ అంటే అట్లా కోపం వచ్చిందిరా,
మీ వీడియోలకు దండం, మేము చేయను, మీరు మీరు కాక మీ వీడియోలకి మీకు దండం.
ఇప్పుడు
అక్క ఏమనుకోక వద్దు నాకు ఈ పంచాయతీ.
అట్లా ఎట్లా కోపం.
కోపంలో ముద్దు పెట్టినావు ఎట్లా అంటారు?
నాకు అడగండి అక్క. అంతవరకు నేను ఎక్స్ప్లెనేషన్ ఇయ్యలేను కూడా, నేను ఎక్స్ప్లెనేషన్ కూడా ఇయ్యలేను.
వాడు ఇప్పుడు వెళ్ళిపోయింది, ఇంట్రెస్ట్ లేదని చెప్పింది.
సో గైస్ యాక్చువల్గా మ్యాటర్ ఏంటంటే ఇంట్రోవర్ట్ అంత లేదు, వంశీ గారిని ఎమర్జెన్సీగా ఉంటే వచ్చేరా, వచ్చి మాట్లాడు, ఇంత ఇదంతా లాగ్ వద్దు అని చెప్పేసి అంటే వాడు వచ్చేస్తున్నాక అని చెప్పేసి అన్నాడు. వాడు ఏ ఫైవ్ సిక్స్ మినిట్స్ అయినా రావచ్చు. బట్ నాకేంటంటే వీళ్ళు వీడియోలు కొట్టకపోయేసరికి కామెంట్లలో ఎందుకు వీళ్ళతో వీడియోలు కొడతలేరు, వీళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ కానీ వాళ్ళతో ఎందుకు కొడుతున్నారు అని చెప్పేసి ఇదే కామెంట్ సెక్షన్లో మొత్తం ఇవే అయిపోతున్నాయి. సో నైని వాళ్ళిద్దరు కూర్చొని డిసైడ్ అయితే వీడియో చేస్తారా చెయ్యరా, లేకపోతే ఇంకేమైనా ప్రాబ్లమా, లేకపోతే వాటెవర్ ఇద్దరు ఏం డిసైడ్ అవుతారో ఈ పిల్లతో కూర్చోబెట్టి కూడా మాట్లాడి ఈ రోజుకి ఆపేస్తే బెటర్ అని నా ఫీలింగ్. ఇది పెంచుకుంటా పోతే పెరుగుతుంది తప్ప తగ్గదు. అందుకే ఫిక్స్ అయిపోయా, ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడితే వాడు కూడా వచ్చేలోపు మాట్లాడతాడు. వాడు వస్తాడు వంశీగాడు.
ఏంది వాసన?
చికెన్ వండినా కాల్చిన, సరేనా? వాడు రాగానే కంటిన్యూ చేస్తా గైస్. వాడు వచ్చినా అని కాల్ చేసిండు, నువ్వు అటు పోకు, ఆ పిల్లని ఏమనకు, ఆ పిల్లని ఏమన్నా అసలు మంచిగా ఉండదు.
ఏమో నాకు ఒకటి అదొకటి క్లారిటీ ఇస్తే నేను ఆ పిల్లగాన్ని
ఆ క్లారిటీ ఇస్తే అప్పుడు వంశీ గారు నీ మూతి మీద దెంగుతాడు, అర్థమైందా?
ఏ క్లారిటీ
అయితే ఏం ఎందుకు నేను టార్చరా?
ఎన్ని ఎంత టార్చర్ చూపించినావు, వాడిని ఎన్ని మాటలు అన్నావు నువ్వు?
ఆహా
ఎర్రి పాప కాకపోతే చాలు. ఇంత సైకో అయింది నాయన నువ్వు, చెప్పు నువ్వు ఎంత సైకో నాకు అర్థమవుతలేదు. ముద్దుదేముంది, ఒకవేళ పెట్టే అది అబద్ధం చెప్పినా కూడా పెడితే ఏమైంది? నేను నాకు లవర్ లేడుగా, మీ లవర్ నాకు వచ్చి
నీ లవర్ పెడితే నీకు ఎట్లుంటుంది?
మంచి
అక్కి
పెడితే నేను ఫీల్ కానులే.
మంచి ఏ ఇది చూడు,
అక్కి
వస్తే అరే అందుకే దాని మీద బెడ్ మీద పెడితే దాని
నువ్వు ఎత్తుకోవా ప్రియా, వీడియో పాపం డిస్టర్బ్ అవుతుంది, తీసుకోవా ఎత్తుకో.
ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోకు.
నీ దగ్గర కనలేదు ఇది ఒక్కటి.
ఏ తీసుకొని వాటు
వీళ్ళకి ఎప్పుడు
వీడికి నీడక్క కర్రె ముఖం వాడా
దాన్ని దొలకపోవే.
వాడు ఉన్న బీపీలో వాడు ఒక డెంగ్యూ పోతాడు, చల్ల పడతావు అప్పుడు పో.
ఎవడా చాకు మారితే తమ్ముడుగా కాడతలో.
దాని బాధ అంతే.
అదొక పిచ్చిది లేరా, దానికి సిచ్యువేషన్ తెలియదు, ఏం తెలియదు, తెలుసు సిచ్యువేషన్ తెలుసు, చక్కగా ఎవరితో కాదు నాతో వీడియోలు చేయమని చెప్పి అంటుంది పిచ్చిదల్లా.
చెప్పక ఏమైంది రమ్మను.
క్లారిటీ కావాలరా, కలిసి వీడియోలు చేస్తారా లేదా? ఈ వీడియోలు నువ్వు ఫోర్ డేస్ ఇక్కడ లేవు, అది కూడా రీజన్. ఈ పిల్ల ఉంది నేను ఉండబుద్ధి అవుతలే అని చెప్పి వెళ్ళిపోతున్నా ఎటు పడితే అటు. మాకు కూడా ఒక క్లారిటీ కావాలి కదా, ఇంకేదైనా కంటెంట్ ఆలోచించాలన్నా. వంశీ నాని అని, వంశీ నైని, వంశీ నైని అని సావ దొబ్బుతుర్రు.
నేనైతే
వచ్చింది మనిషి మాట్లాడాలి మాట్లాడాలన్నారు, నీ మీద ఒక ఎలిగేషన్ ఉన్నప్పుడు నువ్వు క్లియర్ చేసుకోవాలి కదా.
నేను అసలు నేను నేను ఏమనలే స్టార్టింగ్ నుండి ఏమనట్లా. మీరు క్లియర్ చేసుకునేటోళ్ళు క్లియర్ చేసుకోండి, మీరు అందరూ ఉండే మాట్లాడండి.
వాళ్ళకే అట్లా వద్దంట, నైనక్కకి అట్లా వద్దంట, నువ్వు ఉండాలంట పెద్ద మనిషి, నువ్వు ఉంటేనే క్లియర్ చేసుకుంటారు.
నేను ఉండ నేను ఉన్నా కదా ఇప్పుడు మాట్లాడమని నా ముందు. నేను నేను ఉన్నా అంటే నా తప్పు ఉందంటే నేను సైలెంట్ అయిపోతా. నాకు అసలు ఈ పంచాయతీ వద్దాక ఫస్ట్ థింగ్. అసలు వీళ్ళ పంచాయతీ ఇద్దరు పంచాయతీ వద్దు, ప్రశాంతంగా ఉందాం అనుకుంటున్నా, వెళ్ళిపోతున్నా. ఎట్లా
అట్లాంటప్పుడు లవ్ ఎందుకు చేయాలంట?
ఇట్లాంటి పనులు ఉంటాయని తెలిస్తే ఎందుకు చేస్తాను కానీ
రిలేషన్లోకి రావని అనుకుంటావు నువ్వు, నీకు అలవాటు కావచ్చు.
చెప్తే వినాలి అందుకే నిజంగా.
ఇప్పుడు ఏం మాట్లాడతారంటే ఏం మాట్లాడుతారు ఇప్పుడు మీరు? మా ప్యాచప్ అవుతారా అంటే బ్రేకప్ చేసుకుంటామంటారు ఇద్దరు.
నీ మీద ఒక ఎలిగేషన్ వస్తే నువ్వు ఎట్లా ఉంటావు?
అదే అక్క ఇప్పుడు నేను ఏమంటాను, నేను ఉంటే మాట్లాడుతున్నప్పుడు మాట్లాడమని నేను ఏం ఉన్నా కదా, ఎటు పోలే కదా.
వచ్చిండు కదా, నేను ఫోన్ చేస్తే అంత దూరం నుండి వచ్చిండు మరి.
అదే నేను వంశీ, నేను స్ట్రైట్గా
నా సిచ్యువేషన్ నీకు తెలియదు అక్క, ఇంట్లో నీకు తెలుసుగా ఎట్లుందో పరిస్థితి. నేను చెప్పుకోలేకపోతున్నా, అది కూడా చెప్పుకోకుండా వచ్చినా ఇప్పుడు చెప్పమను ఏందో మ్యాటర్ అయితే
నాకు ఇంట్లో సిచ్యువేషన్స్ బాగాలేవు, మరి నేను తిరుగుతున్నా నా చెల్లె కోసం.
తిరుగుతావు, నీది వేరు నాది వేరు.
నీది వేరు నాది వేరు, నీకు అందరూ నాకు ఎవరు లేరు.
ఏ ఫస్ట్ సోది ఇది అంత మ్యాటర్ మాట్లాడు.
నువ్వు ఎవరి మీద సీరియస్ అవుతున్నావు వంశీ?
నాకు చెప్తున్నా, నేను సీరియస్ చెప్తున్నా, కొడతాను. నువ్వు మస్తు మాట్లాడేసినావు ఇప్పటికే, నువ్వు గలీజ్గా మస్తు మాట్లాడేసినావు.
ఎవరి మీద సీరియస్ అవుతున్నావు? నేను గలీజ్గా, నా గలీజ్గా అంటే ఎట్లా మాట్లాడతారు తెలియదా నీకు?
నీకు ఆ పిల్లతో ఏమైనా ప్రాబ్లం?
నేను ఎప్పుడు నీతో నోరు జారలే. రిలేషన్ ఇది ఒకటే కాదు మన ఇద్దరిది. నా మీద ఎలిగేషన్ వేస్తే నువ్వు కూల్గా వాడిని కొడతావని అన్నావు, కానీ నేను అట్లా ఉండలేను. ఎందుకు అని అంటే నువ్వు కేర్ చూపించినట్టు నాకు ఎవరు చూపించలేదు, నువ్వు సపోర్ట్ చేసినట్టు నాకు ఎవరు సపోర్ట్ చేయలేదు.
నేను సరే కొట్టను,
ఓన్లీ ఇగో లవ్ నువ్వు ప్రపోజ్, నార్మల్గా చెప్తున్నా, ప్రపోజ్ చేసినప్పుడు నేను నీ మీద ఒకటే వీడియోస్ కొట్టుకొని నీ నుండి నాకు వచ్చిన సంపాదన నా ఫ్యామిలీని పోషించుకున్నా. ఇప్పుడు నాకు ఎంత ఉంటుంది, నా పిల్లగాడు నా నా కోసం అంత చేసినప్పుడు నాకు కోపం వస్తే నేను తీసుకోలేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అట్లా అరవను, చెయ్యను కూడా నాదే అనుకున్నప్పుడు. కానీ ఒక పర్సన్ వచ్చి ముద్దు పెట్టినావు అంటే ముద్దు పెట్టినా అని చెప్పేసి అని అన్నాడు.
పర్లేదు చెప్పు చెప్పు.
ఈ రోజు అడిగినా నేను కాల్లో అడిగినప్పుడు ఏమన్నా ముద్దు అంటే ఏదో చాటుకు తీసుకెళ్ళి మాట్లా ముద్దు పెట్టలేదు ఇట్లా అన్నా అని చెప్పింది. అది ఈ రోజు ఎందుకు చెప్తుంది? ఆ రోజు మాకు లొల్లి లేనప్పుడు అదే మాట చెప్పాలి కదా అక్క.
ఇప్పుడు ఏంది తొమ్మలు
అక్క నేను ఎప్పుడైనా అది చెప్తా, ముద్దు పెట్టేసుకోవడం అంటే చాడు తీసుకెళ్ళి ఆ రోజు ఇంకా డిస్కషన్ నాకు కోపం వచ్చింది. ప్రతి ఒక్కరు నన్నే బ్లేమ్ చేసి నా మీరు ఎలా మాట్లాడారు చూస్తా, నేను చాలా కామ్గా బాధతో మాట్లాడినా మీరు కూడా అప్పటికి నేను మంచి మాట్లాడుతున్నా, నాకు ఇది అన్నీ చెప్తున్నా కూడా మీ వర్షన్ మీరే ఆలోచిస్తున్నారు.
బాధలో అంత ఆవేశం
ఇంకా నేను ఇంట్లో ఉన్నాను, నేను చెప్పాను కూడా నేను ఇంట్లో ఉంటున్నా, నేను ఇంటికి వెళ్ళిపోయాను. ఇంకా నేను ఆ వర్షన్లో నాకు ఏం చెప్పాలో తెలియలేదు. ఇంకా నాకు వంశీ మీద కోపం వచ్చింది. తను ఎలా మాట్లాడుతున్నాడంటే అసలు ఆయన ఏదో లేదు ఉంది అని అనట్లేదు, కానీ ఆ ఫ్రెండ్షిప్ ఫీలింగ్ కూడా లేదు అన్నట్టు మా అన్న ఇంకా నాకు కోపం వచ్చి నేను పెట్టేశాను. కేర్ చూపించినా నాకు తె నీకు తెలియలేదా ఇవన్నీ చేసినప్పుడు నాకు తెలియదు. ముద్ద అంటే మేమేమో చాటుకు వెళ్ళిపోయాం, మేము ఫ్రెండ్లీగా మీకు తెలుసు కదా నార్మల్ ఇలా ఉండి నేను నేను వంశీని చాలా ముద్దాడిస్తాను, అది మీకు తెలుసు. మీరు అంటారు ఎందుకు కామన్ అలా అలా చేస్తాను, నేను జస్ట్ ఫ్రెండ్స్ అని చెప్తాను.
నా ముందు ముద్దాడియాలి ఎప్పుడు
నీకు కోపం వచ్చి సడన్ గా అట్లా అనేసినావు అంతేనా?
అక్క అనేసా
అట్లా ఆడి
చెప్తుంది వాడు మరి ఆడ అదే మొత్తుంది
నాకు కోపం వచ్చి
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగవా, అది వదిలేసి ఒక్క నిమిషం ఆగవా.
అదే ఇట్లా అనేది నేను కూడా వీడియో చూసిన, నాకే కాల్ చేసినారు అందుట్లో.
నేనైతే నీకు ఎప్పుడు ముద్దు పెట్టలే, నువ్వు నాకు ముద్దు పెట్టలే లేదు.
లేదు
ఎలిగేషన్ అంటే అట్లా కోపం వచ్చిందిరా.
మీ వీడియోలో ఒక దండం, మేము చేయను, మీలో మీరు కాక ఏమనుకోక సారీ, మీలో మీరు బాగుంది.
ఆగరా ఒక నిమిషం, ఒక్క నిమిషం ఆగరా, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం.
ఇంకేమాగాలక్క, ఇంక అంతకన్నా ఏం కావాలక్క? క్లారిటీ చెప్పింది ఆ పిల్ల.
ఈమె చెప్పు ఆ రోజు అంతసేపు చెప్పినా మేము వీడియోల పర్పస్ అయినా వీడియోలు చేయండి అంటే వాడు వీడియోలు చేయలేదు, నువ్వు నువ్వు సఫర్ అవుతూనే ఉన్నావు అంటే
నేనైతే ఏం చేయాలి నాకు తెలియదు ఆమెది. మీ కాల్ ఎట్లా బతిమలాడుకున్నానో నాకే తెలుసు, వదిలేసుకున్నా.
అవును, ఆమె ఇట్లా అనే వీడియో నేను కూడా చూసిన అక్క. ఆ వీడియోలో నాకే కాల్ ప్రాంక్ చేసినారు అక్క. అదేదో మరి ఆమె ఆ రోజు చెప్పిన తర్వాత మనం వీడియో
ఆమె
నేను అదే
వీడియో
ఏమంటుంది ఆ వీడియో పర్పస్ అని కాదు, నా కోపం వచ్చేసి నేను అనేసిన అట్లా చెప్పేసిన.
అంటే వంశీని ముద్దాడుతుందా ఇప్పుడు?
ముద్ద ఇప్పుడు ఎట్లా కాడుతుంది?
ఇప్పుడు అని చెప్పాలి అక్క.
ముద్ద ఆడుతానే ఉంటాను అన్నదా లేదా అక్క?
అదే ఈ ఈ
నీకు ఏదైనా ఆగు అక్క, నువ్వు సపోర్ట్ చేయకు కోమలికి, నీకు కరెక్ట్ అనిపిస్తుందా?
సపోర్ట్ చేస్తున్నారా?
ఇప్పుడు నా బాయ్ ఫ్రెండ్ ముద్దాడిస్తాను నా ముందర అంటే నేను ఎందుకు ఉండాలి చెప్పు? మరి చెప్పాలి కదా అదేదో నేను నార్మల్.
ఇప్పుడు నేను
వంశీ కూడా ఏమంటలేడు ఎందుకు అక్క?
సరే ఇప్పుడు నీకు తెలిసింది కదా, తెలిసింది కదా ఇప్పుడు ఇక్కడ ఎవరిది మిస్టేక్ లేదు, మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినాయి అంతే కదా.
నేనేమంటాడ నీకు అర్థమైతలేదు, ఆ పిల్ల ముద్దు పెట్టలే అని చెప్తుంది. నువ్వు మిస్అండర్స్టాండ్ చేసుకున్నావు ఫస్ట్ నుండి అదే చెప్తున్నా, నువ్వు నన్ను అర్థం చేసుకుంటలేవు, ఆ పిల్ల చెప్పింది ఒక అబద్ధమని నువ్వు చెప్పి ఇండ్లే అరిచినావు మొత్తం లొల్లిలు.
మరి ఆ రోజు పిలిపియొచ్చు కదా ఏమైనా, మరి నువ్వు అంత క్లియర్
ఏడికెళ్ళి పిలుచుకురావాలి, ఆ పిల్ల వైజాగ్ వెళ్ళిపోయింది, నువ్వు నన్ను
ఏ పిల్ల లేదు సరే
చేసుకోవాలనుకుంటే
అంటావేంది, నీకు తెలియదా?
వాడిని ఎట్లా అంటామే వాడు అప్పటికి నేను నేను చేయలేనా నీకు పెట్టిన రఫ్ చెప్తున్నాడు.
నేను మొత్తుకున్న ఏడ్చిందే, ఏడ్చి చెప్పిన కార్లో కూర్చోబెట్టి, మీకు తెలియదు కార్లో కూర్చోబెట్టుకొని చెప్పినా నేను వీడియో చూసింటాను. కాదే నేను ఎందుకు చేస్తాను, నీతోనే ఏం చేయలేదు ఇంతవరకు, అంత రాంగ్ స్టెప్ ఎలా ఆ పిల్లతో ఎట్లా వేస్తాను నేను, ఆ పిల్ల చెప్తే ఎట్లా నమ్ముతావు, ఆ పిల్ల లేదు కదా మెచ్యూరిటీ లేదు అనుకోని వదిలేచ్చు కదా అంటే ఇంకెందుకు ఇక
ఏం చెప్పింది అడుగు మరి. ఇప్పుడు వచ్చిండు కదా, వచ్చినాక మాట్లాడతా అన్నావు కదా,
కోపంలో చెప్పిన అంటుంది, కోపంలో చెప్తే మా రిలేషన్ ఏమైపోవాలని అడుగుతున్నా అడుగుతున్నా ఇప్పుడు.
మీ వీడియోలకి మీకు దండం ఏమనుకోక వద్దు నాకు ఈ పంచాయతీ.
అట్లా ఎట్లా కోపంలో చెప్పింది మరి?
చెప్పు.
కోపంలో అంటే నేను ఏదో అయిపోయిందని మీరు ఇమాజిన్ చేసి నేను నేను
నీకు ఒక పర్సనల్ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు అనుకో, నేను వచ్చి వాడితో క్లోజ్గా ఉంటా, నార్మల్గా ఫ్రెండ్స్ లేక ఆగు, ఫ్రెండ్ లెక్క ఉండి లవ్ you అని చెప్తా, నేను సఫర్ అవుతున్నా అని చెప్పేసి చెప్తా, ఫ్రెండ్ లాగానే నేను మళ్ళీ సఫర్ అవుతున్నా అని చెప్తా, తర్వాతకి ముద్దాడుతా అని చెప్తా.
అవును చెప్
ఇప్పుడు నా ముందట నన్ను చెప్తున్నావు, నేను ఎందుకు సఫర్ అవ్వకుండా ఇప్పుడు?
అక్క నేను నేను
ఇప్పుడు మరి ఇప్పుడు నాకు ఇది ఇది ఒక క్లారిటీ వచ్చింది, నువ్వు కోపంలో అన్నా అని చెప్పి. కోపంలో అన్నానికి అదే ఎందుకు అనాలి నువ్వు? అంటే మా రిలేషన్ ఇప్పుడు పో రిలేషన్ ఇప్పుడు పోవాలనా రిలేషన్ ఇప్పుడు పోవాలనా ఇప్పుడు వీడియోస్ చేయను అని అంటుండు.
అదే ఎందుకంటే ఆ టైంలో నాకు అదే వచ్చింది. నేను ఏ నేను చెప్తున్నాను కదా అక్క, నేను చెప్తున్నాను కూడా. చెప్పేట అక్క, నేను నేననే కాదు, చెప్పేవాళ్ళు వంద చెప్తారు, మనం అర్థం చేసుకునే బట్టి ఉంటుంది, మీ ఇద్దరు అండర్స్టాండింగ్ బట్టి ఉంటుంది.
వాడి మీద నమ్మకం ఉంది, నీ మీద లేదు. వాడికి ఏం చేసినావు అని చెప్పి
ఆ నమ్మకం ఉంది. ఇప్పుడు నేను రాను వస్తానని చెప్పట్లేదు కదా, మీరు మీరు చూసుకోవచ్చు కదా, మళ్ళీ నన్ను ఎందుకు లా నేను ఇప్పుడు
ఎందుకు కోపం అసలు నా కోమలి నువ్వు ఇంకోసారి వీళ్ళ లైఫ్లోకి
కోపమేందక్క?
నేను రానక్క.
రాకు.
నేను ఆ రోజు అదే చెప్పాను, నేను ఎప్పుడు డిస్టర్బ్ చేయాలనుకోలేదు,
ఆ రోజు కూడా రాను అని
నువ్వేం మాటిచ్చినావు
చెయ్యను.
చెప్పి లాస్ట్కి ఒక మాట అని చెప్పేసి పెట్టేసినావు నువ్వు.
దీనికి? నేను ఫస్ట్ ఇగో నాకు చెల్లెళ్ళు ఉన్నారు, ప్యాషన్స్ అంటూ వాళ్ళకు ఉంటాయి, సేమ్ దాని లెక్కనే నీ లైఫ్ ఫస్ట్ నుండి ఓపికతో అదే చెప్పినా అక్క.
అవును, నేను ఇప్పుడు కదా చెప్తా, ఆ రోజే కదా.
నువ్వు వచ్చి వీడియో చేసుకో, మేము ఎంకరేజ్ చేస్తాం, అది కాదు ఇది అని మంచిగా చెప్పినా నేను. అది కాకుండా పదే పదే నేను వంశీ వల్ల సఫర్ అవుతున్నాను అని ఎందుకు బ్లాక్ చేసానంటే నాకు కోపం రాదా? వాడు నన్ను ఎంత లవ్ చేస్తున్నా నాకు తెలుసు, దాంతోపాటు నువ్వెందుకు యాడ్ అయినావు?
ఆమె కూడా లవ్ చేసిన అని చెప్పింది కదా, ఇప్పుడు ఇప్పుడు క్లారిటీ వచ్చింది కదనే.
లవ్ చేస్తా మరి నాకు తెలిసినప్పుడు నేను ఎట్లుండాలి చెప్పవా?
అవునే, ఇప్పుడు క్లారిటీ నువ్వేం మాట ఇచ్చినావు, ఒకవేళ ఇది రాంగ్ ఆర్ రైట్ అని తెలిస్తే కోమలి కూడా నేను ఏమన్నాక నేను నా లైఫ్ నేను చూసుకుంటా.
కోపంలో ముద్దు పెట్టినా ఎట్లుంటుంది?
ఎర్రిపు పంచాయతీలు ఇవన్నీ దానికి చిన్న వదిలేంగండి. ఇక ఇప్పుడు ఒక నీ క్లారిటీ వచ్చింది. ఇప్పుడు వంశీ అయితే వాడికి సపోర్ట్ చేసిన
ఇప్పుడు వంశీ నేను ఏమంటే అడుక్కోవాలి చెప్పు? వాడికి ఇంట్రెస్ట్ పోయింది అని అంటుండు, ఏం అడుక్కోవాలి?
మాట్లాడితే సెట్ అవుతుంది. ఆడ వదిలేక
అదేదో ఫస్ట్ ఫస్ట్ చెప్పేది ఉండే కోపంలో అన్నా అని చెప్పేసి. వాట్సాప్లో బ్లాక్ చేసి నార్మల్గా చెప్పొచ్చుగా. ఇంతమంది ఉన్నాం టీంలో, ముప్పై మంది ఉన్నారు, నువ్వు ఒక్కరికి నైన్
అమ్మ నాకు అన్ని విధాలుగా ట్రై చేయాలని లేదు, నేను చెప్తున్నా కదా. ఇప్పుడు వారు వంశీ విను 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 మీ ఇద్దరికి అంత సపరేట్ అయ్యో విను, వినకపోతే నేను చెప్పలేను Nainathara, విను.
ఎందుకు తెలుసా? వంశీకి వంశీ మీద నీకున్న ఫీలింగ్ అది, ఫీలింగ్ అది. నన్ను ఎప్పుడు నేనెందుకు వినాలి?
వినే ఒక్కసారి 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 నువ్వు
ఎందుకు వినాలక్క? ఇప్పుడు నా పిల్లగాడు నా దగ్గరికి రావట్లే, మరి మీరు వచ్చి పంపిస్తారా పక్కకి?
చెప్
నేను అదే అంటున్నాను కదా, మీ ఇద్దరు ఇప్పుడు అంత బ్రేక్ వస్తే నేను వచ్చి కలుపుతా, నేను వచ్చి
మరి ఇప్పుడు చెప్పు ప్రతిసారి నిన్ను నైనని విడదీయాలని ఇంటెన్షన్ నాకు లేకుండా అని చెప్పి ఇప్పుడు వంశీని పిలిపించి నా వల్ల మీరు ఎందుకు ఇట్లా ఉండాలి, ఇప్పటి నుండి మంచిగా ఉండండి అని చెప్పేసి మాట తీసుకో.
నేను లేదు, నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను నాకు లేదు.
మరి ఇప్పుడు
వాడు వెళ్ళిపోయిండు కదా, వాడు లేడు.
పిలిపియమను,
నేను అక్క నాకు తెలియదు అక్క, నేనైతే ఇప్పుడు ఇప్పుడు వరకు నేనేం చెప్ నేనేం చెప్పలేను అక్క.
చేసిందంతా చేసింది
నేను వాళ్ళిద్దరి మధ్య ఏమైనా అయితే అప్పుడు నాకు అడగండి అక్క. అంతవరకు నేను ఎక్స్ప్లెనేషన్ ఇయ్యలేను కూడా, నేను ఎక్స్ప్లెనేషన్ కూడా ఇయ్యలేను.
వాడు. నిజ ఇప్పుడు వెళ్ళిపోయింది, ఇంట్రెస్ట్ లేదని చెప్పింది. మధ్యలో వచ్చుకుంటా చేసింది చేసుకుంటా ఓవర్ యాక్షన్ చేసుకుంటా
ఇప్పుడు ఇప్పుడు వాడేం నిన్ను వదిలైతే ఉండలేడు కదా, లైట్ తీసుకో నేను మాట్లాడు.
నాకు ఇంట్రెస్ట్ పోయిందంటే అర్థమైంది. ఇప్పుడు నా మీద ఇంట్రెస్ట్ పోయినట్ట
వాడు అది వాడితో మాట్లాడు. ఇప్పుడు దీనికోసం కూడా పంచాయతీ పెట్టుకుంటావా? అవే
మాట్లాడాలి కదా, ఏదన్నా ఒకటేసారి క్లారిటీ అయిపోతుంది కదా.
వస్తే వాడిని నువ్వు కూడా హర్ట్ చేసినావు కదా, వాడికి కొంచెం టైం కావాలి కదా. ఇప్పుడు అరే వాడిని ఎట్లా దాని వాడు అప్పటికి నేను చేయలేనే నేను చేయలేనే అని దొబ్బించు పూసుకున్నానా, నేను చేయలేనే చేయలేనా అన్నాడు.
అడిగినప్పుడు
ఇది లేదు నాకు మనిషి కావాలన్నావు. ఇప్పుడు వాడు నా అంత క్లియర్గా నా మీద నమ్మకం పెట్టు నమ్మకం పెట్టు అన్నాడు. నీది కూడా తప్పే.
నీకు లవర్ ఉంటే నీకు తెలిసేది, ఏం చేస్తావు?
దుబాయ్లో ఉన్నాడు, అమెరికాలో ఉన్నాడు, పోదామా? ఇప్పుడు ఒక క్లారిటీ వచ్చింది, అది పెట్టలే ముద్దు లేదు గిద్దు లేదు అని వచ్చినప్పుడు రేపు వంశీతో మంచిగా మాట్లాడితే ప్రేమగా మాట్లాడినా ఏదో ఒక మన
అడిగినాడు అడిగినాడు
ఇప్పుడు వాడినాడు,
అలా చేద్దాం బంగారం,
ఈనాడు
ఇప్పుడు వాడినాడు.
ఈ నెల చేద్దాం, ప్రపోజ్ చేద్దాం. నువ్వు
చేపు నువ్వు చేసావు.
ప్రపోజ్ చేయి మంచిగా, లవ్ you Vamsi, నువ్వు లేకపోతే నేను మళ్ళీ రీట్రాక్. ఇన్ని రోజులు నీ వెనకాల ఆడవాడు కదా, ఇప్పుడు నువ్వు వాడు వెనకాల వాడు. ఇప్పుడు నమ్మకు, సిగ్గు వరకు మాకు చచ్చిపోవాలనిపిస్తుంది. ఇన్ని రోజులు వాడిని వెనకాల వాడు, ఇప్పుడు నువ్వు వాడు వెనకాల వాడు, ఇంకేముంది కదనే. సేమ్
వాడు ఇంకా యాటిట్యూడ్ చూపిస్తాడు, వాడి గురించి నాకు తెలుసు.
ఏం చూపాడు రేపు పొద్దున్నే వాడికి లవ్ ప్రపోజ్ చేసి బా I love you బావా, ఇచ్చి I love you Vamsi బావా, నువ్వు అంటే నాకు ఇష్టమని మళ్ళీ స్టార్ట్ చేయి. ఇన్ని రోజులు నీ వెనకాల
బావా నల్ల బావా నా కర్రోడా అను.
అయినా కూడా లేదు నా మీద నమ్మకం లేనప్పుడు నీకు లవ్ ఎందుకు అని అంటాడు వాడు.
వాడికి ఒక ఈగో హర్టింగ్ ఉంటుంది కదా, వాడికి వాడికి ఒకటి ఉంటుంది కదా, వాడికి కూడా ఇన్ని రోజులు వెనకాల తిరిగినప్పుడు ఇప్పుడు వాడు కూడా తిప్పుకుంటాడు, తిరుగు కొన్ని రోజులు.
నాకు లడ్డు తెచ్చావా తిరుపతి నుంచి అని అడుగు. నా లడ్డు ఏది అను.
మెల్లగా మెల్లగా ఇప్పుడే ట్రాప్, ఇప్పుడే ట్రాప్. ఇప్పుడు ఆల్రెడీ నీకు క్లారిటీ వస్తుంది, నీకు తెలుసు నీ తప్పని. ఇప్పుడు వెంటనే పోయి అటాక్ చేసి నాతో మాట్లాడు, నాలా చేయకు, టైం తీసుకుందాం.
ఛీ, ఏం అనిపిస్తలేదా నీకు గలీజ్గా?
ఇప్పుడు ఉంది లోపల హ్యాపీనెస్ ఉందిరా లోపల, తర్వాత చెప్తుందంట.
తర్వాత చెప్తాను మీకు
ఎందుకు ఎవరి ముందు చెప్పు.
సో ఫైనల్ అయితే ఒక క్లారిటీ వచ్చింది. ఇప్పుడు కోమల్ని ఏమన్నా
క్లారిటీ వచ్చింది, కానీ తర్వాత అడుక్కునేవి కూడా చాలా ఉంటాయి అన్నమాట.
అడుక్కోవాలి, అడుగు తినాలా
వంశీ నువ్వైతే అస్సలు తగ్గకురా, కాళ్ళు మొక్కి పొరుగు దండలు పెట్టాలి.
అస్సలు తగ్గకరా. నేను చెప్తున్నా, ఆ రోజు నేను రిక్వెస్ట్ చేసిన వంశీ తగ్గలేదురా వంశీ, నువ్వు తగ్గద్దు మొట్టవి. కోమలి కూడా ఎందుకు సపోర్ట్ చేసిన అంటే
ఆమె చిన్న పిల్ల చెప్పు, చిన్న పిల్ల
కోమలికి
రిషి నాకు నేర్పి నాకు రిషి స్టైల్స్ నేర్పించింది ఏంటంటే అందరూ ఒక సైడ్ ఉన్నప్పుడు ఒక మనిషిని ఒంటరిగా వేయొద్దు అని.
పాలు తాగుతున్నాను అంటే ఒక్క నిమిషం, తప్పున్నా కానీ ఒక ఒక సైడ్ వేయొద్దా?
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా ఈమెకున్న అలవాటు అది.
ఇప్పుడు కూడా ఎందుకు
బాయ్ గైస్, మా వంశీ దగ్గర.
వంశీ గారు ఆ వంశీ దగ్గర మొట్ట దెంగే అంటాడు, అప్పుడు సరదా.
దేకని కూడా దేకడు.
సో లైక్ చేయండి, కామెంట్, సబ్స్క్రైబ్. ఇంకా మంచిగా వస్తాను అనుకోలే, మంచి క్లారిటీ వచ్చింది. Love you, bye.